परेड सावधान, परेड विश्राम, परेड सावधान, परेड सामने सैल्यूट।
परेड पीछे मुड़, समय से टेक चल।
మంచి రోజు. గతంలో ఎలక్షన్ల మీద తిన్నప్పుడు నేనుగా నా కుమార్తెలు తిన్నప్పుడు ప్రతి గ్రామంలో కూడా ఎంప్లాయ్మెంట్ సమస్య చెప్పేవాళ్ళు. సార్, చాలామంది మేము చదువుకున్నాం, మాకు ఉద్యోగాలు లేవు, మీరు గెలిచాక మాకు ఒక చక్కని అవకాశం కల్పిస్తే మా స్కిల్ను ఉపయోగించుకొని మీ ఉద్యోగాలు తెచ్చుకునే అవకాశం ఉందని చెప్పి ఆరు మమ్మల్ని కోరితే ఈరోజు చిత్ర సాయి అంతా కలిసి కూడా పెద్ద ఎత్తున కంపెనీ మాట్లాడుకొని మీ ఇంటి ముందుకు వచ్చాయి. గతంలో ఉద్యోగాలు చాలా ఇబ్బంది పడేవాళ్ళం మనం. ఇప్పుడు అలా కాకుండా మన ఆర్థిక స్థితి ఆర్థిక పరిస్థితి బాధ కాబట్టి అవన్నీ దృష్టి పెట్టుకొని మీ ఇంటి ముందుకే ఉద్యోగ ఉద్యోగంని ఒక కాన్సెప్ట్ తీసుకొని ఈరోజు మీ డోన్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్ రోజు. ఈరోజు మీ భవిష్యత్తు, మీ తల్లిదండ్రులు మీ మీద ఆశ పెట్టుకున్న రోజు. మీ తల్లిదండ్రులు కష్టపడి మా పిల్లలు బాగా చదువుకున్నాయి, ఉద్యోగం రావాలని చెప్పి చాలా ఆశ పెట్టుకున్న రోజు ఈరోజు మీకు అందరికీ కూడా ఇంపార్టెంట్ రోజు. మీ స్కిల్స్ని వాడుకొని తప్పకుండా మీతో మాట్లాడితే తప్పకుండా ఉద్యోగాలు వస్తాయి. తెలుగుదేశం పార్టీ విధానం కూడా అదే. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ ఎక్కడ ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం తీర్చే తీర్చేయాలి, ప్రతి గ్రామంలో కూడా ఎంప్లాయ్మెంట్ లేకుండా అందరికీ ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం తీసుకున్నారు. మీకు ఎంత తెలుసు, గతంలో స్కిల్ డెవలప్మెంట్లో అనవసరంగా చంద్రబాబు నాయుడు గారు జైలు జైలు పెట్టారు, మీకు తెలుసు. ఆ దృష్టి పెట్టుకొని ఈరోజు కార్యక్రమం చేస్తున్నాం. మా పార్టీ తరఫున మా లక్ష్యం ఏమంతే, రాబోయే సంవత్సరాల్లో ఎక్కడ కూడా అన్ఎంప్లాయ్మెంట్ లేకుండా, కులమత భేదం లేకుండా అందరు కూడా ఉద్యోగం కల్పిస్తూనే ఈ ఈరోజు మంచి కార్యక్రమం చేపట్టారు. మొట్టమొదటిసారిగా ఫస్ట్ టైం మనం డోన్లో పెట్టాము. ఇంకా మీరు వాడుకుంటే మళ్ళీ తొందరలోనే మళ్ళీ ఇటువంటి జాబ్ మేళా పెట్టి అందరూ కూడా ఉద్యోగం కల్పించే బాధ్యత చిత్తా తీసుకుంటుంది, వాళ్ళ వాళ్ళ టీం తీసుకుంటుంది. తప్పకుండా మాకు కావాల్సింది భవిష్యత్తు, మీ భవిష్యత్తు బాగుంటుంది. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ వచ్చాయి, మంచి మంచి కంపెనీస్ వచ్చాయి.
చిన్న విషయం కాదు ఇది. ఒక మేళాకు ఇన్ని కంపెనీస్ వచ్చాయంటే మంచి మంచి కంపెనీస్ వచ్చాయి. అమరరాజా కానివ్వండి, రకరకాల కంపెనీస్ వచ్చాయి. It's a great opportunity for you. దయచేసి వాడుకోండి. తప్పకుండా మంచి శాలరీ ఇస్తారంటే ట్రైనింగ్ అయిపోయినాక మంచి మంచి శాలరీస్ ఇస్తారు, శాలరీస్ దొరుకుతాయి. ఒకటిసారి ఇవ్వరు మీకు. లిమిటెడ్ శాలరీస్ ఇచ్చి ట్రైనింగ్ తర్వాత డెఫినెట్గా అనౌన్స్మెంట్ ఉంటుంది, మీ ఫ్యూచర్ బాగుంటుంది. తప్పకుండా ఎంత సహకరించాలి. మీ అంటే అన్ని కంపెనీల రూమ్స్ ఇచ్చారు, ఆ రూమ్స్లో పోయి మీ యొక్క స్కిల్ చూపించుకొని మీ సర్టిఫికేట్స్ కానివ్వండి, మీకు ఎక్స్పీరియన్స్ కానీ అన్ని వాళ్ళు చెప్తే మిమ్మల్ని సెట్ చేసుకొని తప్పకుండా ఉద్యోగం ఇచ్చే బాధ్యత ఈ కంపెనీ చెప్పి తెలియజేసుకుని ఈరోజు మేము డోన్లో మేళా పిలిపించాం, మేళా జాబ్ మేళా పెట్టాము. అది దాదాపు పదిహేడు పద్దెనిమిది కంపెనీలు వచ్చాయి. దాంతోపాటు సెక్యూరిటీ, హౌస్ కీపింగ్, రకరకాల ట్రక్స్ కానివ్వండి, ఇండస్ట్రీస్, స్టీల్ ఇండస్ట్రీస్ కానివ్వండి, రకరకాల పెద్ద పెద్ద కంపెనీస్, మంచి కంపెనీస్. ఒక శుభ పరిమాణం. మెయిన్గా తెలుగుదేశం పార్టీ కూడా లక్ష్యం అదే. రాను రాను ఐదు సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగం లేకుండా ఉండాలి, అందరూ ఉద్యోగం కల్పించాలి. సరే చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ గారు చెప్పడం చెప్పడం జరిగింది కాబట్టి చెప్పడం జరిగింది కాబట్టి అందులో భాగంగా ఈరోజు డోర్ మనం పెట్టుకున్నాం. నిజంగా చాలా సంతోషపడుతున్నాను నేను. మన ఆర్థిక పరిస్థితి బాగాలేదు. ఉద్యోగాలు కావాలంటే మనము ఎప్పుడు అడ్వర్టైజ్ వస్తుందా అప్లై చేసుకోవాలి, తిరగాలి. అది కాకుండా నేరుగా మీ ఇంటికి వచ్చారు ఉద్యోగాలు కూడా. ఇది ఒక మంచి శుభం. పెద్ద కంపెనీ ఇంటికి వచ్చారు కాబట్టి మీ ఆఫీస్ మీ కన్సల్ట్ రూమ్లో పోయి వాళ్ళకి మీ సర్టిఫికేట్స్ ఇచ్చి మీ ఎక్స్పీరియన్స్ చెప్తే తప్పకుండా మీకు అపాయింట్మెంట్ ఇస్తారు. తర్వాత హైదరాబాద్ ట్రైనింగ్ ఉండి మంచి మంచి శాలరీ ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి అన్ని కులాలు కూడా, మహిళలు కానివ్వండి, మగవాళ్ళు కానివ్వండి, ఎస్సీ బీసీ మైనారిటీస్ కానివ్వండి, కులమతం లేకుండా ఎవరికైతే స్కిల్ ఉందో ప్రతి కూడా దయచేసి ఇటు అవకాశాన్ని వాడుకోవాలి కోరుకుంటున్నాను. ఎందుకంటే డబ్బుతో కూడిన పని, మీకంటే మీకు ఆర్థిక పరిస్థితి బాగాలేదు, హైదరాబాద్ కానీ బ్యాంకులో పోయే పరిస్థితి లేదు మీకు. కాబట్టి ఇది మీ ఇంటికి వచ్చింది, మీ ఇంటికి వచ్చి కాబట్టి అంతా కూడా ఈ ఆపర్చునిటీ వాడుకొని మీ జీవితాలు బాగు చేసుకొని మీ తల్లిదండ్రుల కళ్ళలో ఆనంద బాష్పాలు మేము కోరుకుంటున్నాం. తప్పకుండా పెద్ద ఎత్తున వచ్చారు, దాదాపు పదిహేను మంది వచ్చారు. అవసరమైతే మళ్ళీ తొందరగా పెడతాం. ఇది అందరూ కూడా ఎంప్లాయీస్ దొరికితే దీన్ని తీసుకొని రిజల్ట్స్ తీసుకొని మళ్ళీ అవసరం వస్తే ముందు కూడా మళ్ళీ టూ మంత్స్ త్రీ మంత్స్ పెట్టి మళ్ళీ తగ్గిన వారు కూడా అవకాశం కల్పించే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా దీన్ని దయచేసి ఎంత రిక్వెస్ట్ చేస్తున్నా, ఇక్కడ అవకాశాన్ని మిస్యూజ్ చేసుకోకుండా అందరూ వాడుకొని మీ భవిష్యత్తును మీ భవిష్యత్తు పాటేస్తున్న ఎప్పుడూ మేము కోరుకుంటున్నాం.